హాయ్ అండి రైతు సోదరులు, నేను మీ వీరన్న. సో ఇది మీరు చూడొచ్చండి, మనం ఆర్కాట్ స్ప్రే చేసిన తర్వాత మనకి ఎటువంటి రిజల్ట్ అనేది రావడం జరిగిందో మీరు చూడొచ్చు. సో మీకు ఖచ్చితంగా మంచి సైడ్ బ్రాంచెస్, అదేవిధంగా మనకి దగ్గర దగ్గర మనకి చూడండి ఏ విధంగా వచ్చినాయో పూతలు కానీ, అదేవిధంగా గ్రోత్ కానీ, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి బ్రాంచెస్ కానీ ఏ విధంగా వచ్చినాయో మీరు చూడొచ్చు. సో ఆర్కాట్ అండి, రాడికో క్రాప్ కేర్ వాళ్ళది ఆర్కాట్ మనం స్ప్రే చేయడం జరిగింది. సో ఈ ప్రోడక్ట్ మనకి మహబూబాబాద్లోని VR agriculture సర్వీసెస్లో అందుబాటులో ఉన్నాయి. సో అది మనకి మరీ మరీ విపరీతంగా కాకుండా మనకి మంచి సైడ్ కొమ్మలు మంచిగా రావడం, అదేవిధంగా చూసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, పిండి నల్లిని సమర్థవంతంగా నివారించి మనకి మంచి ఎదుగుదలానికి అది తోడ్పడుతుందని. సో మీరు చూడొచ్చు, మనం స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ మనకి పూతలు కూడా ఎంత ఎంత దగ్గర దగ్గరగా వచ్చాయో మీరు చూడొచ్చు. సో అదేవిధంగా గ్రోతింగ్ కూడా చూడండి ఎంత బాగా చక్కగా వచ్చిందో. సో రైతు సోదరులు కంపల్సరీ మీ పత్తి తోటకి, పత్తి చేనుకి కంపల్సరీగా మీరు ఈ ఆర్కాట్ అనేది స్ప్రే చేస్తే మీకు ఖచ్చితంగా మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుందండి. సో ఇంకోసారి చెప్తున్నాను, ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి మహబూబాబాద్లోని VR agriculture సర్వీసెస్లో అందుబాటులో ఉంది. సో మీకు కావాల్సిన వారు 9121219096 ఈ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీరు బుక్ చేసుకుంటే మీకు వాళ్ళు స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. సో మంచి రిజల్ట్ కొరకు ఆర్కాట్ అనేది స్ప్రే చేయండి. Thank you. జై హింద్.